హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము రాగి పిండితో పూరీలు ప్రిపేర్ చేసుకుందాము. ఈ పూరీలు మనకి సాఫ్ట్గా అలాగే సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. మరి ముందుగా పూరీలు ప్రిపేర్ చేసుకోవడానికి ప్లేట్ తీసేసుకొని అందులోకి జల్లెడ పెట్టేసుకొని 1 కప్పు రాగి పిండి, 1 కప్పు గోధుమ పిండిని వేసేసుకొని ముందుగా ఈ పిండిని జల్లించేసుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ వేసేసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకున్న తర్వాత ముందుగా పొడి పిండిని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ పిండిని మనము పూరి పిండి కలిపేసుకుంటాం కదండి, అంతకన్నా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఎందుకంటే మనకి ఇందులోకి రవ్వ వేసేసుకున్నాం కాబట్టి పిండి మనం తడుపుకున్న తర్వాత కాసేపటికి గట్టిగా అయిపోతుంది. ఇక నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టేసుకొని 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. అలా పక్కన పెట్టేసుకోవడం వల్ల మనం వేసిన రవ్వ మంచిగా నానిపోయి పూరీలు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. 15 నిమిషాల తర్వాత ఇప్పుడు మనము కొంచెం కొంచెం పిండి ముద్దను తీసేసుకొని రౌండ్ షేప్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనము అన్ని పిండి ముద్దల్ని ఒకటేసారి కనుక ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం ఎన్ని పూరీలైనా సరే ఒక్కరమే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పూరి ఒత్తేసుకోవడానికి ఫ్లోర్ పైన కొంచెం పొడి పిండిని జల్లేసుకొని పిండి ముద్దను పెట్టేసుకొని పూరీలాగా ఒత్తేసుకోవాలి. మనం ఎప్పుడు పూరీలు ఒత్తేసుకున్నా సరే ఒక దగ్గర పల్చగా ఒక దగ్గర లావుగా కాకుండా ఈవెన్గా పిండిని స్ప్రెడ్ చేసుకుంటూ ఇలా పూరీలా ఒత్తేసుకుంటే మనకు పూరీలు పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. ఇదే విధంగా నేను మిగిలిన పూరీలు చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు మనము పూరీలు ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాతనే మనం ప్రిపేర్ చేసుకున్న పూరీని ఆయిల్లోకి వేసేసుకొని ఒకవైపు మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చినాక ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలి. మీకు యూజ్ అయ్యే ఒక టిప్ నేను చెప్తానండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా నేను. మనం ఎప్పుడూ పూరీలు ఫ్రై చేసుకున్నా సరే బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకుంటే పూరీలు ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అలాగే మనము పిండి తడుపుకునేటప్పుడు కూడా మరీ లూజ్గా కూడా కలిపేసుకున్నామంటే పూరీలు ఆయిల్ ఎక్కువగా పీల్చేసుకుంటాయండి. అందుకని చెప్పేసి మనము పూరి పిండి కలుపుకునేటప్పుడు కొంచెము గట్టిగా కలిపేసుకుంటే ఆయిల్ పీల్చుకోకుండా వచ్చేస్తాయి. చూసారు కదండి, మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మనము పూరీలు ఆయిల్లో వేయంగానే పొంగుతూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసినాయో అలాగే కలర్ కూడా చాలా బాగా వచ్చేసింది. ఇదే విధంగా మిగిలిన పూరీలన్నీ ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే.
ఇలా ప్రిపేర్ చేసుకున్న పూరీలు మనము పూరీ కర్రీ కాంబినేషను, అలాగే పొటాటో కర్రీ, పల్లి చట్నీ కాంబినేషన్లో తింటే కనుక సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. మరి రాగి పిండి పూరీలు పర్ఫెక్ట్గా మీరు కూడా ప్రిపేర్ చేయాలనుకుంటే ఈ వీడియోని ఫాలో అవుతూ మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. మరి పూరీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.